Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మండల పరిషత్తు గతంలో పనిచేసిన ఎంపీడీఓ ఎన్ జయమాధవికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈరోజు జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించారు. సమావేశం అంతా గత ఎంపీడీఓ ఎన్ జయమాధవికి ఎప్పుడెప్పుడు సన్మానం చేసి పంపిందామనే ఆతృతతోనే జరిగింది. కార్యక్రమాన్ని వివిధ అధికారులు వచ్చి మాట్లాడడానికి కొంచెం సేపు మాత్రమే అవకాశం ఇచ్చారు. అవసరమైన ప్రశ్నలు సమాధానాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. అయితే అధికారులు కూడా కొద్దిమేర సమాచారాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ, నూతనంగా జాయిన్ అయిన ఎంపీడీఓ జాన్ లింకన్, వీడ్కోలు సభలో ముఖ్య అతిథిగా వచ్చిన గత ఎంపీడీఓ ఎన్ జయమాధవి తదితరులు మాట్లాడారు. పార్టీ అధ్యక్షుడు సుర్ల సత్యనారాయణ, వేములపూడి ఎంపీటీసీ బోళె వెంకటేష్ తదితరులు ఆమె సేవలను కొనియాడారు. అయితే మళ్ళీ మీరే రావాలంటూ సభికులందరూ కోరడంతో ప్రస్తుతం వచ్చిన ఎంపీడీఓ జాన్ లింకన్ నేను కూడా అలాగే చేస్తాను, మీకెవరికి ఇబ్బంది పెట్టను అని చెప్పడంతో సభ అంతా గొల్లుమంది. ఏది ఏమైనప్పటికీ ఈమె సేవలను వీరంతా కొనియాడి మళ్ళీ మీరే రావాలంటూ ఆమెను కోరడం పట్ల ఆమె కూడా చాలా సానుకూలంగా స్పందించి వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V Vizag, me MA Raju.
First నాకు. సో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా నాకు మేడం గారు అన్నీ ఇచ్చారు, ఇద్దరు హెల్ప్ చేస్తూ నాకు చెప్తూ కూడా నాకు అన్నీ చేయడం జరిగింది. ఆ, మేడం గారు వెళ్ళిపోవడం కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నా ఆ, నాకు ఫస్ట్ నుంచి ఏం తెలియదు రాజకీయాల ప్రకారంగా, మామయ్య వాళ్ళు చేసేవారు కానీ. సో ఏంటంటే చిన్న చిన్న ఆ, ఏమన్నా స్కీమ్స్ గురించి కానీ దేని గురించి అయినా సరే నాకు అన్నీ మేడం గారు చెప్తూ ఇద్దరం కలిసి వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉంది మేడం గారితో. సో వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళినా సరే అక్కడ కూడా అందరితో కూడా మీ బాండింగ్ ఇలానే ఉండాలి. మళ్ళీ నర్సీపట్నం రావాలని కోరుకుంటున్నాను. Thank you.
So నా వల్ల నా విధి నిర్వహణలో ఏమైనా చిన్న చిన్న తప్పులు కానీ, ఎవరినైనా కోపగించుకోవడం కానీ, అలాగే ఇంకే విధంగా అయినా ఎవరినైనా నొప్పించి ఉంటే కనుక క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇది ఓన్లీ కేవలం అఫీషియల్గా మాత్రమే తప్ప నాకేమి పర్సనల్ ఇది ఎవరి మీద లేదు. సో అందరికీ once again thank you so much. Thank you.
గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఎంపీపీ గారు చెప్తా ఉన్నారు, చాలా చక్కగా జరిపించారని. మరి మేడం గారికి సన్మానం చేయడం అనేది మనందరూ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరి మనందరూ ఆ, మేడం గారిని ఆ, సత్కరించాలి, సన్మానించాలి. కాబట్టి ఆ, ముందు సన్మానం చేసిన తర్వాత మేడం గారి మాటలు విందాం. ముందు మాట్లాడతాం.
కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎలక్షన్ టైంలో ఉండకూడదనే మార్చడం జరిగింది. మీ అందరికీ కూడా ఒక బాధాకరం. తెలుగుదేశం టైంలో కూడా చేశారు మేడం గారు, అలాగే వైఎస్ఆర్ టైంలో కూడా చేశారు. ఎవరిని ఏ సర్పంచ్లు కూడా ఇబ్బంది పెట్టకుండా చాలా సమన్వయంతో అందరినీ కలుపుకొని మేడం గారు సక్రమంగా ఆ విధి నిర్వహణలో ఏ లోపం లేకుండా చేశారు. మాకు కూడా చాలా బాధ అనిపించింది మేడం గారిని పంపించేటువంటి నిర్ణయం. కానీ ఏం చేస్తామంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్స్ వస్తాయి కనుక ఎలక్షన్ టైంలో ఈ ట్రాన్స్ఫర్లు అయ్యి ఉంటాయి. మనల్ని ఏ సర్పంచ్లు కానీ ఏ ఎంపీడీసీలు కానీ ఏ ప్రజల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా మేడం గారు సమన్వయంగా పాటించి అందరికీ కూడా ఒక విధి నిర్వహణలో మండలంలో ఎక్కడ కూడా ఏ లోటుపాటు లేకుండా చేసుకుంటూ వచ్చారు. ఇది చాలా బాధాకరం. నేను చాలా బాధపడుతున్నాను నిజంగా కూడా. ఎందుకంటే నేను నేను సర్పంచ్గా చేసుకోండి టీడీపీ టైంలో.